హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇవాళ మీకు వసంతపంచమి వస్తుంది కదండి. వసంతపంచమి మనకి ఈ ఆదివారం వచ్చిందండి. ఈ ఆదివారం నాడు మనం ఐదు ఒత్తులతో అమ్మవారికి దీపం వెలిగించి సరస్వతీదేవికి తొమ్మిది అంటే అంకె అంటే తొమ్మిది సంఖ్య అంటే ఇష్టం కదండి. అలాగే సరస్వతీ మాతకి ఐదు పంచమి రోజు కదా, పంచమి కాబట్టి పంచమి అన్న ఇష్టం అమ్మవారికి. పంచమి రోజు పంచవత్తులతో దీపారాధన చేసుకుని తొమ్మిది ఒత్తులు వేసి అది ఐదు పోగులతో ఒక ఒత్తి చేసి అలా తొమ్మిది పోగులు వేసుకొని మనం రాగి పిండిలో కానీ లేదంటే ఇది శనివిడి చేస్తాం కదండి పిండి దీపం, ఆ పిండి దీపంలో కానీ శనివిడితో చిన్నగా బెల్లం ముక్క పాలు పోసి చిన్న శనివిడి పిండి దీపం చేసి ఆ పిండి దీపంలో కానీ అమ్మవారికి వెలిగించుకొని సరస్వతీదేవిది సహస్రనామం చేసుకుంటే పిల్లలకి చదువు బాగా వస్తుందండి. మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక అంతా నెరవేరుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. అందుకని ఈ విధంగా అయితే అమ్మవారికి వెలిగించుకోండి. ఇలా దారం తీసుకొని ఐదు పోగులు పోసుకోవాలండి. మూడు ఐదు, ఐదు చాలు. చిన్నగా ఐదు పోగులు పోసుకొని ఐదు పోగులతో చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాలండి. ఈ విధంగా ఐదు ఐదు పోగులు చొప్పున ఇలాగా తొమ్మిది ముక్కలు చేసుకోవాలండి. చూడండి, ఇలాగా రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఈ తొమ్మిది పోగులకి ఈ విధంగా మనం కొంచెం పత్తి పెట్టుకుని ఐదు ఐదు పోగులు చొప్పున కాబట్టి కొద్దిగా పత్తి పెట్టుకోవాలండి. ఇలాగా ఈ విధంగా బారుగా చేసుకొని పత్తితో ఐదు ఒత్తులతో ఇలా వెలిగించుకోవాలండి దీపాన్ని. అదేవిధంగా అంటే రాగి పళ్ళెంలో కానీ మన పిండి దీపంలో కానీ పెట్టుకుని ఏ విధంగా వెలిగించుకోవాలో చూపిస్తాండి మళ్ళా. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. అలాగే శ్యామలా నవరాత్రులకు కూడా తొమ్మిది రోజులు శ్యామలాదేవి అష్టోత్తరం అవి చదువుకుంటాము. అలా ఆరేది విస్తి చదువుతున్నాము మనం. ఇవన్నీ కూడా కలుపుకొని ఈ విధంగా ఇలా కూడా శ్యామలా నవరాత్రులకు కూడా ఆఖరి రోజు ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. శ్యామలా నవరాత్రులు చదివిన వారాహిదేవి పూజ చేసినంత ఫలితం. గుప్త నవరాత్రులు ఉంటాయి కదండి తొమ్మిది రోజులు, తొమ్మిది రోజులు కూడా ఈ విధంగా కూడా మనం దీపాన్ని వెలిగించుకోవచ్చు. మొత్తాన్ని అలా రెడీ చేసి చూపిస్తానండి. ఈ విధంగా తొమ్మిది ఒత్తులు రెడీ చేశానండి. అలా రెడీ చేసుకొని ఒక రాగి పళ్ళెం తీసుకొని ఇందులో తమలపాకు కానీ రావి ఆకు కానీ వేసుకొని ఆవు నెయ్యి పోసుకొని దీపాన్ని ఈ విధంగా వెలిగించుకోవాలండి. తొమ్మిది దీపాలు అమ్మవారికి వెలిగించి అమ్మవారికి దగ్గర మన కోరిక ఏదైతే ఉందో అది నెరవేర్చమని బాగా చదువుకోవాలి. పిల్లలు మంచి వృద్ధిలోకి రావాలి తల్లి అని దండం పెట్టుకొని ఇలా అయితే మనం దీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఇలాగా రావి ఆకు వేసుకోవాలండి. రావి ఆకు దొరక్క నేను ఏదో ఎదురుగా ఉంటే బాదం ఆకు తీసుకొచ్చాను, మామూలుగా చూపిస్తున్నాను మీకు. అలా రావి ఆకులో ఇలా దీపం పెట్టుకొని అమ్మవారికి ప్రార్థన చేసుకోండి, చాలా మంచిదండి. చూసారండి, ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా పూజ చేసుకుని శ్యామలా నవరాత్రులకు కూడా అంతేనండి. ఈ పళ్ళెం చుట్టూ ఇలా ఆవు నెయ్యి పోసుకొని ఈ దీపాలు వెలిగించుకొని కొద్ది కర్పూరం వేస్తే పైన త్వరగా ఊరికే వెలుగుతాయి. అలా వెలిగించుకొని శ్యామలా నవరాత్రులకు కూడా ఆఖరి రోజు అమ్మవారికి ఈ విధంగా దీపం వెలిగించి హారతి ఇవ్వండి, అందరికీ మంచి జరుగుతుంది. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అలా యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్విత యవీణా వృందన్ మండితకర యా శ్వేత పద్మాసన యా శంకరార్చిత ప్రభుతిర్విద్యవే సదా వందే సమాంపాత్ సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. ఈ విధంగా మనం అమ్మవారిని ప్రార్థన చేస్తూ చక్కగా తొమ్మిది ఒత్తులేసి ఆ తల్లిని దీవించమని మనకు ప్రార్థించమని ప్రార్థించుదామండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. అదే కాకుండా మనకు ఇలా చేయడం కుదరకపోతే ఈ విధంగా ఐదు పోగులతో కూడా దీపారాధన ఇలా తొమ్మిది ఒత్తులు వేసి పిండి దీపంలో ఈ ఐదు పోగుల దీపం కూడా అలా వెలిగించుకోవచ్చండి. ఐదు పోగులు ఎలా చేయాలంటే ఇలాగనమాట. దారాన్ని ఈ విధంగా నిలువుగా తీసుకుంటే మనకి ఐదు పోగులు ఒత్తి రెడీ అయిపోతుంది. చూసారా, రెండు మూడు నాలుగు ఐదు. ఈ విధంగా ఐదు పోగులతో కూడా ఇలా బారు ఒత్తుని చేసుకొని ఈ ఒత్తుల్ని అలా ఈ ఐదు ఐదు తొమ్మిది ఒత్తులు కూడా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా అన్నమాట. ఇలా తొమ్మిది ఐదు పోగులతో నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, అవి ఉన్నా సరే మీరు ఈ విధంగా మనం తొమ్మిది ఒత్తుల్ని ఈ పక్కన పెట్టుకుంటూ ఇలాగ చుట్టూతా అమ్మవారికి పిండి దీపంలో కానీ పెట్టుకుంటూ దీపారాధన చేయించండి. చూడండి ఈ విధంగా అనమాట ఈ తొమ్మిది ఒత్తుల్ని కూడా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఇలా ఐదు పోగుల ఒత్తులు కూడా ఈ విధంగా నేను చేయగలుగుతానండి. అవి చేయొచ్చు, ఇలాగా చేయొచ్చు అనమాట. చూసారు కదా వీడియో. Thank you friends.